సార్, ఇప్పుడు మన లైఫ్లో నవగ్రహాల పాత్ర అనేది చాలా ఇంపార్టెంట్. మరి ఈ నవగ్రహాల్లో ఫస్ట్ సూర్యుడు కానీ చంద్రుడు కానీ ఈ నవగ్రహాలు అన్నిట్లో జనరల్గా మీరు డిస్క్రైబ్ చేయండి వీటన్నిటి గురించి. కాకపోతే ఈ సూర్యుడు కానీ చంద్రుడు కానీ మనకి రోజు కనిపిస్తారుగా, సో మిగతా నవగ్రహాలు అనేవి మనకి కనిపించవు. సో వీటి గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
జనరల్గా మనం రవిని చూసినప్పుడు ఏంటంటే జనరల్గా మన లైఫ్లోనే ఏంటంటే నేమ్ చూస్తారు. అంటే జాతకంలో ఏంటంటే నేమ్ ఉన్న వ్యక్తుల్ని, పవరు, అథారిటీ, లెజెసీ ఉన్న వాళ్ళని. లెజెసీ అంటే ఏంటి? తండ్రి తర్వాత తండ్రి పేరు నిలబెట్టే వంశం అంటాం కదా. అంటే మా ఫాదరు, మా ఫాదర్ తాతయ్య గారు, ఇలాగా లెజెసీ నిలబెట్టే గ్రహంగా రవిని చూస్తాం. మనం డే అండ్ నైట్లో మనం చూసినట్టయితే చంద్రుడికి ఫేమ్ ఉంటుంది. అంటే చంద్రుడికి ఎలాగంటే 15 days అంటే బ్యాడ్ నేమ్ ఉంటుంది, 15 days good name ఉంటుంది. ఫేమ్ ఎప్పుడు అంతే కదా మన లైఫ్లో. సినిమా హిట్ అయితే మంచి స్టార్, లేకపోతే is a bad star. అంటే అది ఫేమ్. నేమ్ అలా కాదు, పలానా వాళ్ళ అబ్బాయి, పలానా స్కిల్ ఉన్న పర్సన్. స్కిల్ అంటే నేమ్ వచ్చిన తర్వాత అది పోదు కదా. అలాగా నేమ్ అనేది ఏంటంటే మన స్కిల్ బట్టి, మన యాన్సెస్టర్లు చేసే వర్క్ బట్టి, ఫాదర్స్, ఫోర్ ఫాదర్స్ నుంచి వచ్చేటటువంటి. అంటే రవి నీ పేరుకి కారణం అని చెప్తాం. మన నేమ్ ఎలాగొస్తుంది? ఇంటి పేరు, ఫాదరు, ఫోర్ ఫాదర్స్, ఇలాగా. ఇప్పుడు రవిగ్రహాన్ని మనం చూస్తున్నాం. ఇది ఎందుకంటే భూమి అంటే టర్న్ అయ్యే విధానంలో మనకి రెండు కూడా డైలీ కనిపించేవి. మిగిలినవి అంటే మనకి ఎలాగుంటుందంటే రేడియేషన్లా అంటాం కదా, ఆ రేడియేషనల్ ఫోర్స్ మీద నిలబడతాం. అంటే చుట్టూ గ్రహాలు ఉన్నప్పుడు కూడా ఈ రెండింటికి మధ్యలో మనం తిరగడం వల్ల ఈ రెండు చూడగలుగుతాం, మిగిలినవి చూడలేం. కానీ ఇంపాక్ట్ ఉంటుంది. ఈ మధ్యకాలంలో నాసా ఒక చిన్న రీసెర్చ్ ఒకటి ఇచ్చింది. స్పేస్ డస్ట్ అని మన బుర్ర మీద పడుతుందంట డైలీ. ఇది మన పూర్వం ఋషులు మునులు చేసింది అదే కదా. పర్వతాలు అంటే అత్యంత ఎత్తైన పర్వతాల మీద కూర్చొని మెడిటేషన్ చేయడం. అంటే స్పేస్ యొక్క డస్ట్ని వాళ్ళు వాళ్ళ హెడ్ మీద నుంచి డిస్టర్బ్ చేయకుండా ఉంచి వాళ్ళ యొక్క మెడిటేషన్ ఎనర్జీతో అంటే మిక్స్ చేయడం వలన అంటే స్పేస్ని చూడగలిగారు వాళ్ళు. ఎందుకు ఆ మెటీరియల్ మన మీద ఉన్నప్పుడు మనం దాన్ని ఫీల్ అవ్వగలం, ఎందుకంటే ఇంట్యూషనల్ పవర్స్ అంటాం కదా. అలాగా ఇప్పుడున్న ప్రజెంట్ డేస్లో సూర్యుడిని మనం చూసినట్టయితే నేమ్ బాగా ఉన్న ఫ్యామిలీస్ని చూస్తాం. గురువుల్లో కూడా పేరు ప్రఖ్యాతలు ఉంటా ఉంటాయి. మనం చాలా తక్కువ తెలుసుకుంటాం కానీ ఆయన కోసం ఎక్కువ వింటూ ఉంటాం పేరు బట్టి. దాన్ని రవి బలం అంటాం. అలాగే కొందరు మనం ఫాలో అవుతుంటాం, బాగా డీప్గా ఫాలో అవుతాం. రీసెంట్లీ వేణుస్వామి గారు ఆస్ట్రాలజీలో ఆయన ఎలా ఫాలో అయ్యారు, వీడియోల్లో చూశారు, చెందారు, అంటే ఫేమ్ పెరిగిపోయింది విపరీతంగా. చూపించుకున్న వాళ్ళు చాలా తక్కువ అనుకుందాం. ఒక 1000 మంది చూపించుకుంటే కొన్ని లక్షల మంది చూశారు ఆయన్ని, లక్షల మంది విన్నారు, లక్షల మంది ఈరోజు కూడా యూట్యూబ్లో ఆయన ఫాలో అవుతున్నారు. అంటే అది ఫేమ్ వర్క్. మొన్న ఏం దెబ్బతిన్నది ఆయనకి? ఫేమ్ దెబ్బతిన్నది. అంటే చంద్రుడు దెబ్బతిన్నాడు. నేమ్ అలాగే ఉంటుంది ఎప్పటికీ. ఆయనకి ఇప్పుడు ఫలానా టైటిల్ వచ్చింది అనుకోండి, ఆ టైటిల్ అలా క్యారీ ఫార్వర్డ్ అవుతూనే ఉంటుంది.
అలాగే చంద్రుని ఫేమ్తో రవిని ఎప్పుడైతే నేమ్తో చూస్తామో జాతకంలో మన నేము ఫేమ్ని డిసైడ్ చేసే గ్రహాల కింద తీసుకుంటాం అన్నమాట. ఎప్పుడైతే వీటికి పాపగ్రహాలు తోడవుతాయో మనకి బ్యాడ్ నేమ్ రావాలి. అది మనం చేసి తెచ్చుకోవడం ఒక పద్ధతి, ఏమీ చేయకుండా నిందలు పడడం ఒక పద్ధతి. అండ్ మనకి చూడండి, వినాయక చవితి రోజు కూడా ఒక కథ చెప్తారు, చంద్రుడిని చూస్తే నిందల పాలవుతారు, లేదా ఇవి ఫలానా జరుగుతుంది చవితి పూట వినాయక చవితి అని ఎందుకు పెట్టారంటే ఫేమ్. చంద్రుడు ఏంటి మీకు ఫేమ్. మీకు ఆ కథలోనే సమంతకమణి కోసం కృష్ణుడు నిందల పాలవుతాడు. కృష్ణుడు దొంగతనం చేయలే, కానీ నిందపాలు ఎందుకు అయ్యాడంటే ఫేమ్ పోయింది. ఆ కథలో మీకు ఏంటి, చంద్రుడు వలన ఫేమ్ పోతుంది. మనం రియల్ లైఫ్లో కూడా మన ఫేమ్ ఏంట్రా అంటే చంద్రుడు. చూడండి, మనకి అబ్బాయిలు అందంగా కనిపించారనుకోండి ఒక లిమిటే, అమ్మాయిలు ఎప్పుడూ అందంగా కనిపిస్తారు. ఎందుకు? చంద్రుడితో పోలుస్తారు. ఎందుకంటే వాటరు, కలవ పూలతో, ఎందుకంటే ఫేమ్ అది. అబ్బాయిలను చూస్తే నేమ్తో పోలుస్తాం, పర్సనాలిటీ, రాయల్టీ అంటే వాళ్ళ బాడీ స్ట్రాంగ్నెస్తో పోలుస్తాం. మన కింగ్ ఎలా ఉంటాడు అలాగా. ఇప్పుడు రెండిట్లో ప్లానెటరీ ఇంపాక్ట్స్ అనేవి ఎలా ఉంటాయి. మనం ఏదైనా ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా ఎవరినైనా ఎందుకు ఫాలో అవుతాం, వాళ్ళ హావభావాలు నచ్చి. వాళ్ళు స్టిఫ్గా ఉండి డైరెక్ట్గా ఎంత కామెడీ చెప్పినా నవ్వు రాలేదనుకోండి, ఇవి స్కిప్ చేస్తాం. ఎలాగో లైఫ్లో కూడా సేమ్ ఈ రెండు గ్రహాలు చాలా ఇంపాక్ట్ చూపిస్తాయి.